అలాగే రుణమాఫీ కాలే, ఇక్కడే రైతు ఆధారం నువ్వు రాలేదు. ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొనాలి, వెంటనే రైతుల అకౌంట్లో వెంట వెంటనే వాళ్ళకు డబ్బులు వేయాలి, బ్రోకర్ల ఆధిపత్యాన్ని ఆపాలి. మరి ఈ విషయంలో 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్టు అందరికీ 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి. ఇది ఇస్తేనే రైతులు మిమ్మల్ని క్షమిస్తారు. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మీరు కొనకపోవడం వలన తక్కువ రేటుకి అమ్ముకున్నారో వాళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలి. లెక్క మీ దగ్గర ఉంటుంది, వాళ్ళు కూడా బోనస్ ఇవ్వాలి. ప్రతి రైతుకు సన్నబొడ్లు దొడ్లు కాకుండా ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ ఇస్తేనే మిమ్మల్ని రైతులు గుర్తిస్తారు, లేకుండా మాత్రం తగిన గుణపాఠం చెప్తారు. భావించినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు అన్ని కొనుగోలు కేంద్రాలు తిరగాలని చెప్పి టీమ్స్ వారిగా నిర్ణయం తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఒక రైతుల పరిస్థితి ఒక విధంగా ఇబ్బంది పడుతుంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో మహారాష్ట్ర పోయి మహారాష్ట్ర ఎన్నికల్లో అబద్ధాలు చెప్పొస్తున్నారు. మేము రుణమాఫీ చేస్తామని చెప్పి, బోనస్ ఇచ్చినామని చెప్పి, భరోసా ఇచ్చినామని చెప్పి అనేక రకాల అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఇక్కడని ఈ రైతుకు నీకు 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందానే ఇంకెవరికి వచ్చి ఇంకోటి ఇంకో చెప్పింది ఈ దగ్గర ఇక్కడ రాలే, అక్కడ రాలే, ఇక్కడనే నలుగురు ఐదుగురు, ఇక్కడనే దాదాపు 5-6 ఉన్నారు. ఇక్కడనే ఉన్న 10 మంది రైతులలో ఇక్కడ రుణమాఫీ అర్హులైనటువంటి 5గురు కూడా రుణమాఫీ జరగలేదు. మరి మహారాష్ట్ర పోయి మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొత్తం రుణమాఫీ చేసేస్తామని చెప్పి అంటున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడంటే ఇంకా 22 లక్షల మందికి రుణమాఫీ చేయాలని ఆయన అంటాడు. ఇద్దరి మధ్యలో పొందలేదు సమాజ స్టేట్మెంట్ల విషయంలో. ఈ విషయం పోతే కొనుగోలు విషయంలో ప్రతిసారి ఇదే పరిస్థితి. పోయినసారే ఇబ్బంది పడ్డారు, ఈసారి ఇంకా ఇబ్బంది పడుతున్నారు. ఏదో పెనమికలో పోయబడ్డట్టు అయిపోయిన పరిస్థితి వాళ్ళు సార్ రైతుల పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ ఎంత అంటే 90 లక్షల మెట్రిక్ టన్ను లక్ష్యం అనేది ఈసారి.
95 lakhs, 90 లక్షల మెట్రిక్ టన్నుల లక్ష్యం కొనుగోలు సంబంధించి. దానికోసమని 7,517 కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఇప్పటివరకు రిబ్బన్లు కట్టేసారు. ఇప్పుడు చేసింది ఎంత అంటే 6,000 చిల్లర. ఇంకా దాదాపు ఒక 1,700, ఇది లెక్క, వాళ్ళ లెక్క. 7,741 ప్రపోజల్ వాళ్ళైతే ఇంత ప్రారంభించింది ఎంత అంటే 6,017. అంటే ఇంకొక 1,700 కొనుగోలు సెంటర్లు ఇప్పటికీ ఇంకా ప్రారంభించలే, ప్రారంభమే కాలేదు ఇంతవరకు. కొన్ని రిబ్బన్లు కట్ చేసిన కొనుగోలు సెంటర్లో కొనుగోలు ప్రారంభమైన అంటే కొన్నిట్లలో ఇది కట్ చేసి నెల రోజులే, 15 రోజులు, 20 రోజులే. కొన్నిట్లలో నిన్న స్టార్ట్ అయింది, కొన్నిట్లో మొన్న స్టార్ట్ అయింది, కొన్నిట్లో అంతకంటే ఈ 3-4 రోజుల ముందు స్టార్ట్ అయింది. రాసులు అన్ని రోజులు విషయం మొత్తం ఇక్కడ దగ్గర ఒకటి పోసుకున్నారు. వీడికి వచ్చి ఎన్ని రోజులే? నెల రోజులే, నెల రోజులు. ఇప్పటికి ఎంత అంటే 220 కోట్ల రూపాయలు అకౌంట్లో పడాలి రైతుల అకౌంట్లో. వాళ్ళ లెక్క ప్రకారం ఎంత పడ్డది తెలుసా అన్న? 6 కోట్ల 44 లక్షలు పడ్డది. 220 కోట్ల అకౌంట్లో రైతులు ఇప్పటికి పడాలి. పల్లె పడకుండా ఎంత వేస్తామంటున్నారు వాళ్ళే? 6 కోట్లు వేస్తామంటున్నారు. ఇది ఎక్క లెక్కనే? లెక్క వాళ్ళదే. మళ్ళీ ఏమంటారు దానికి? బయట ఎవరైనా మాట్లాడితే దాన్ని సూచనలు తీసుకోకుండా తిడతారు. మళ్ళీ ఆ బీఆర్ఎస్ వాళ్ళు గిట్ట తిట్టి తిట్టి ఆయన ఇట్లా వండరు పోయి వీళ్ళకి కట్టిన వీళ్ళది.